Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, doctor S V Geethika Reddy M B B S M S O B G స్త్రీల వైద్య నిపుణురాలు. ఆ ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero.
Podili nagara panchayat పరిధిలోని కాటూరువారిపాలెం అగ్రహారం మధ్యలోని ఒంగోలు కర్నూలు రాష్ట్ర రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఒంగోలు నుంచి పొదిలి వస్తున్న ఆర్టీసీ బస్సు, పొదిలి నుంచి ఒంగోలు వైపు వెళ్తున్న ద్విచక్ర వాహనం ప్రమాదవశాత్తు ఆర్టీసీ బస్సు ఢీకొనడంతో అక్కడికక్కడే మృతి చెందిన సంఘటన చోటు చేసుకుంది. మృతుడు మర్రిపూడి మండలం శివరాయంపేట గ్రామానికి చెందిన నెహేమియాగా గుర్తించారు. మృతుడికి భార్య, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారని సమాచారం. విషయం తెలుసుకున్న పొదిలి పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.